హాయ్ అండి, G H B electrical works and entertainment ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు refrigerators and A C capillary pipes కోసం తెలుసుకుందాం. అసలు క్యాపిలరీ పైప్ అంటే ఏంటి దానికోసం తెలుసుకుందాం. ఇది క్యాపిలరీ కట్టర్ అండి. ఇది క్యాపిలరీ పైప్స్ పైప్ అవి మనకు కనిపించని పైప్స్ అండి. అవి అవి నా ఎంఎంస్లో ఉంటాయి, మిల్లీమీటర్స్లో. కానీ అది క్యాపిలరీ కట్టర్ అనమాట. క్యాపిలరీ కట్టర్తో అయితే మీకు కట్ చేసేటప్పుడు నీట్గా వచ్చిద్దండి. అదే మామూలు వైర్ కట్టర్తో కట్ చేసినట్టుగానైతే అది మీకు హోల్ ఏరియా తగ్గి హోల్ ఏరియా తగ్గిపోయిద్దండి. తగ్గిపోయినప్పుడు మీకు ఆటోమేటిక్గా అంత ఎఫెక్ట్ అనేది ఉండదు. మీకు అప్పుడు గ్యాస్ ఎక్కువ పడడం కానీ, గ్యాస్ తక్కువ అవడం కానీ, కంప్రెసర్ మీద లోడ్ పడడం కానీ జరుగుతుంది అనమాట క్యాపిలరీ పైప్ కరెక్ట్గా మనం కట్ చేసి పెట్టకపోతే. అందుకోసం క్యాపిలరీ పైప్ చాలా ఇంపార్టెంట్ అండి ఏసీలో కానీ ఫ్రిడ్జ్లో కానీ. మెయిన్ ఫంక్షన్ అంతా మెయిన్ ఏసీ కూలింగ్ జనరేట్ అయిన మొ జనరేట్ అయ్యేది మొత్తం ఈ క్యాపిలరీ పైప్లోనండి. కూలింగ్ అనేది డెవలప్ అయ్యేది ఈ క్యాపిలరీ పైప్ దగ్గర నుంచే డెవలప్ అవుద్దండి. మనకి కంప్రెసర్ పంపింగ్ చేసి కండెన్సర్లోకి వెళ్ళి గ్యాస్ కూల్ అయిన తర్వాత కూడా ఈ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది అనమాట, క్యాపిలరీ పైప్ నుంచి. ఇది క్యాపిలరీ గేజ్ అండి, క్యాపిలరీ గేజ్ అంటారు ఇది. ఇది ఒక రకమైన టూల్ అనమాట. దీంట్లో మనకి ఎయిటీ నుంచి థర్టీ వన్ వరకు ఉంటుందండి స్కేలు, ఓకేనా. అలాగా eighty, seventy, next sixty four, next sixty, next fifty five, fifty five, next fifty, next forty four, next forty, next thirty six, next thirty one, next twenty eight ఉంటాయి అన్నమాట. అలాగా దీంట్లో థర్టీ వన్ వరకు ఉంది, ట్వంటీ ఎయిట్ కూడా ఉంటుంది క్యాపిలరీ పైప్స్లో. థర్టీ వన్ వరకే ఉంది అందులోన. మ్యాక్సిమం మేము ఎక్కువగా థర్టీ వన్ వాడుతాం, అందుకోసం థర్టీ వన్ వరకు తెచ్చుకున్నాం మేము. ఈ క్యాపిలరీ పైప్ని ఎలా మెజర్ చేయాలనేది చూద్దామండి. ఇప్పుడు ఏం లేదండి, అది పైపులో ఆ పిన్నుని పెట్టేటప్పుడు మీకు మరీ ఫ్రీగా కాకుండా మరీ టైట్గా కాకుండా జీరో జీరోలో వెళ్ళాలండి. అంటే జీరో జీరోలో అంటే స్మూత్గా కా మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా మీడియంగా వెళ్ళాలన్నమాట. వెళ్ళేటప్పుడు అది దాని క్యాపిలరీ సైజ్ అవుతుందండి, ఆ పైప్ సైజ్ అవుతుంది అనమాట. ఆ పైప్ సైజులో ఎలా ఉంటాయంటే సెవెన్ జీరో అంటే మేమైతే వాడుక భాషలో సెవెన్ జీరో క్యాపిలరీ అంటాం. యాక్చువల్గా సెవెన్ జీరో కాదండి, point nought seven zero point zero seven zero mm millimetres అనమాట అది. ఇప్పుడు థర్టీ వన్ అంటే point zero three one millimetres అనమాట. అలాగే క్యాపిలరీ పైప్స్ ఉంటాయన్నమాట. ఈ క్యాపిలరీ పైప్స్ అనేది చాలా ఇంపార్టెంట్ రిఫ్రిజిరే రిఫ్రిజిరేటర్స్లో కానీ ఏసీస్లో కానీ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ క్యాపిలరీ పైప్స్ మీదే డిపెండ్ అయి ఉంటుందండి దాని తాలూకా పెర్ఫార్మెన్స్ మొత్తం.
ఈ క్యాపిలరీ పైప్స్ అనేవి కరెక్ట్గా ఉంటే మీకు మంచి కూలింగ్ వస్తుంది. ఈ క్యాపిలరీ పైప్ని ఎలా డిజైన్ చేస్తారంటే కం కంప్రెసర్ పంపు డిజైన్ బట్టి ఈ క్యాపిలరీ పైప్ సైజ్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. కొన్ని కొన్ని ఏసీస్లో సెవెన్ జీరో క్యాపిలరీ ఉంటుంది, కొన్ని కొన్ని ఏసీస్లో సిక్స్టీ ఫోర్ క్యాపిలరీ ఉంటుంది, కొన్ని కొన్ని ఏసీలో సిక్స్టీ క్యాపిలరీ ఉంటుంది, కొన్ని కొన్ని ఏసీస్లో ఎయిటీ క్యాపిలరీ ఉంటుంది, కొన్ని కొన్ని ఏసీస్లో ఫిఫ్టీ ఫైవ్ క్యాపిలరీ ఉంటుంది. అలా ఉంటాయన్నమాట. ఇది చూడండి, ఇది మనకి ఇది ఫిఫ్టీ ఫైవ్ క్యాపిలరీ అండి, డబుల్ క్యాపిలరీ ఇచ్చారు. L G old old model split వేసేది అనమాట ఇది. యాక్చువల్గా చూడండి, చూపెడతాం మీకు. అది ఫిఫ్టీ ఫైవే ఉంటుంది మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్. చూద్దామండి, సిక్స్ అండి చూడండి, ఇదిగోండి ఫిఫ్టీ ఫైవ్ క్యాపిలరీ అనమాట. అది ఫిఫ్టీ ఫైవ్ డబుల్ క్యాపిలరీ ఇచ్చాడు. ఎల్జీ స్పిట్ వేసి కొంచెం ఓల్డ్ మోడల్ అండి, కొంచెం అవుట్డోర్ పెద్దగా వచ్చింది, దాని దానికి సంబంధించింది అనమాట అది. ఇది వచ్చేసరికి త్రీ వన్ క్యాపిలరీ అండి, థర్టీ వన్ క్యాపిలరీ. ఎక్కువగా మేము వాడే థర్టీ వన్ కాబట్టి ఎక్కువ తెచ్చిపెట్టుకుంటాం అనమాట. యాక్చువల్గా పెద్ద పెద్ద బండిల్స్ ఉంటాయి, బండిల్స్తో పాటు తెచ్చుకుంటాం. జస్ట్ మీకు టెస్టింగ్ పర్పస్గా మీకు ఇది ముక్కలు అనేవి తీయడం జరిగింది. మా దగ్గర ఉన్న క్యాపిలరీ వరకు వరకు మీకు పెట్టామండి. ఇప్పుడు ఎన్ని అయితే ఆ గేజ్లో ఎన్ని అయితే ఉన్నాయో అన్ని రకాల క్యాపిలరీస్ ఉంటాయన్నమాట. Including point twenty eight capillary కూడా ఉంటుంది. దాన్ని బట్టి మనం క్యాపిలరీ పైపు గేజ్ అనేది తెలుసుకోవచ్చండి. క్యాపిలరీ పైపు వెల్డింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఏదైతే మనం ఆ కండెన్సర్ కాయిల్ కానీ ఇటు ఎవాపరేటర్ కాయిల్కి వెళ్ళే ఏదైతే లైన్ కానీ వాలు కానీ ఉంటుందో అది ఫస్ట్ హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకున్న తర్వాత క్యాపిలరీ పైప్ లోపల పెట్టి అప్పుడు వెల్డింగ్ చేయాలండి. క్యాపిలరీ పైప్ పైప్ పెట్టిన తర్వాత ఎక్కువసేపు హీట్ చేయకూడదు. ఎక్కువసేపు హీట్ చేస్తే ఏమవుద్దంటే అది పైప్ అనేది చాలా థిక్ థిన్గా ఉంటుంది కాబట్టి మీకు అది హోలు పూడుకుపోయే అవసరం అవకాశం ఉంటుంది. క్యాపిలరీ పైపులు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. మ్యాక్సిమం ఎక్కువ క్యాపిలరీ పైపులు అనేవి డ్యామేజ్ అవ్వవు. కొన్ని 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 కొన్నిసార్లు డ్యామేజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఎలా డ్యామేజ్ అవుతాయంటే క్యాపిలరీ పైప్కి పైప్ మొత్తం రోల్ చేసి దానికి ఒక ట్యాగ్ ఇస్తారనమాట. ఆ ట్యాగ్ ఒకవేళ హీట్ ఎక్కి అలా కట్ అయిపోయేటప్పుడు ఏమవుద్దంటే ఆటోమేటిక్గా మీకు ఆ పైపు పైపు లూజ్ అయ్యి అలాగే రబ్ అయ్యి రబ్ అయ్యి పైపు పైపు రాసుకుపోయి కాపరు అరిగిపోయి మీకు అది హోల్ పడిపోయే అవకాశం ఉంటుంది. ఇదిగోండి, ఇది మామూలు కట్టర్ అనమాట. చూడండి, క్యాపిలరీ పైప్తో కట్ చేసిన కట్టర్కి మామూలు కట్టర్కి చాలా తేడా ఉంటుంది. చూడండి, మొత్తం హోల్ పూడిపోయింది, అది ఫిఫ్టీ పర్సెంట్ హోల్ పూడిపోయింది. ఇప్పుడు అదే క్యాపిలరీ కట్టర్తో ఒకసారి మనం కట్ చేసి చూద్దామండి. చూడండి, హోల్ ఎలా వచ్చిందో క్లారిటీగా. నెక్స్ట్ ఎప్పుడైనా మనం పైప్ అనేది చెకింగ్ కోసం చూసాము, యాక్చువల్గా క్రాస్ కటింగ్ చేసుకోవాలి. కొంచెం లైట్గా క్రాస్ కటింగ్ చేసుకుంటే మీకు ఏరియా పెరుగుద్ది. Thank you for watching అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.